కొడితే ఇక ఒకేసారి లేచింది ఇక అన్నట్టు.
ఒక్కటే బాటిల్ కొట్టినావా?
ఈ ఒకటే బాటిల్ కొట్టినా ఇక చిన్నది ఇది సూపర్ పని చేసింది.
ఓకే, చేసిందా? అది అది
నాకు ఈ గిట్లాడి 2 సార్లు కొట్టుకుంటే చాలు, పాట లాస్ట్ పాట అయింది నాది. ఇక రెండోసారి కొట్టగానే తోట నా దగ్గర దగ్గర నా ముఖాలకు వచ్చింది.
లాస్ట్ పాట అవుతుంది. ముఖాలకు లోతుకు వచ్చింది అసలు. మీరు ఏదైనా చూసుకోండి, మీరు ఎక్కడైనా చూసుకోండి.
మొత్తం అట్నే ఉంది, ఏడ కూడా తేడా లేదు. నాలుగు మూలలు తిప్పు
చూడుగా చూడు, బ్రాంచెస్ కానీ మీకు ఎదుగుదల కానీ చిట్టాకు కానీ ఎంత బాగా వస్తుంది చిట్టాకు. అద్వైత కొట్టిండు. ఈ మొక్క కూడా చూపించండి.
అసలు ఎట్లా లగలగలాడుతుంది, లిగలిగలాడుతుంది,
మంచిగా నీట్గా ఉంది. ఆకు మాత్రం చిన్న బాగుంది. telladoma, pachadoma, nalli, వెన్నుబంక, త్రిప్స్, మైట్స్, పురుగు కూడా ఏం లేవు తోటలో.
ఏది లేకుండా కొట్టుకుపోయినాయి. పురుగుతో సహా కొట్టుకుపోయింది. ఏం లేదు, సాపుగా మన కడిగినట్టు అయిపోయింది.
ఒక్కసారి అద్వైత అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుందండి మిరప తోటలకి. రెండో డోసు కొట్టుకోండి, మూడో డోసు అయినా కొట్టుకోండి, నాలుగో డోసు అయినా కొట్టుకోండి. కానీ అద్వైత కొట్టడం వల్ల మాత్రం మంచి బ్రాంచెస్ వస్తాయి. పురుగు, దోమ, nalli, పేను బంక అన్ని కొట్టుకపోతాయి.
అన్ని
అద్వైత అనేది మీ దగ్గరలో షాప్లో, ప్రతి షాప్లో దొరుకుతుందండి మీకు. ఇది వచ్చేసి ఏ షాప్లో తెచ్చుకున్నావు నువ్వు?
ఇక మన సీతారాం ఫెర్టిలైజర్ బంగ్లా,
సీతారాం ఫెర్టిలైజర్ బంగ్లాలో దొరికింది.
ఆ బంగ్లా
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం మహబూబాద్ జిల్లా మర్రిపేట బంగ్లా మండలం తానంచెర్ల గ్రామంకి వచ్చినామండి. రైతు వచ్చేసి మంచానాయక్ దగ్గర ఉన్నామండి. ఈ అసలు మిరప తోట చూస్తే మీరు ఆశ్చర్యపోతారండి. అంత బ్రాంచెస్ కానీ, అంత చిట్టాకు కానీ, అంత ఎక్సలెంట్గా ఎదుగుదల వచ్చింది. దానికి ఏ మందు కొట్టిండో ఒక్కసారి మన మంచానాయక్ని అడుగు తెలుసుకుందాం. నమస్తే మంచానాయకు.
మట్టి సల్ఫర్ రీత్యా ఒకసారి కొట్టినా, ఫస్ట్ కొట్టినా ఒకసారి.
ఫస్ట్ ఓకే ఓకే,
తర్వాత ఈ సైడ్ ఈ తీసుకుపోయి కొట్టామన్నారు. ఈ కొడితే ఇక ఒకేసారి లేచింది ఇక అన్నట్టు.
ఒక్కటే బాటిల్ కొట్టినావా?
ఈ ఒకటే బాటిల్ కొట్టినా ఇక చిన్నది ఇది
ఓకే, చూసారు కదండి. ఒక్కసారి మీరు ఒక్కసారి చూడండి, ఎక్సలెంట్ వచ్చింది తోట మాత్రం. బ్రాంచెస్ కానీ అసలు మీరు చూడండి ఒకసారి, బ్రాంచెస్ కానీ చిట్టాక్ కానీ రైతు మంచానాయక్ కొట్టిండు దీనికి. చూడండి, ఒక్కటేసారి కొట్టినావు.
ఒకటేసారి కొట్టినా, ఒకటేసారి. మన మీరు ఏరే మందు ఇవాళ పోయి తెద్దామని
ఒక్కసారి చూడండి మీరు అద్వైత అండి. ఒక్కసారి మీరు చూడండి, నూనె మందు ఇది, ఆయిల్ చెప్పిండా, నూనె మందులు అండి, ఆయిల్ బేస్డ్ మందు.
సేటు కూడా అదే అన్నాడు. నూనె మందు
ఒక్కసారి మీరు కొట్టి చూడండి, 100%. ఇప్పుడు ఈయనే ఉన్నాడు కదా, ఈయన నువ్వే పోయి ఇచ్చినావట కదా వేరే రైతులకి
ఏ 10 మందిని ఇప్పించిన. మళ్ళీ ఇవాళ కూడా 10 మంది వస్తారు ఇవాళ షాపులో పోయి.
షాప్లోకి పోయి. అర్థమైందా? మీరు ఒక్కసారి చూడండి, షాప్లోకి పోయి అద్వైత ఈయన కొట్టింది కాక 10 మంది రైతులకు ఇప్పించిండు.
మళ్ళీ ఇక రేపే ఇక మళ్ళీ చూసి అందరు పోతారు. ఇక ఇది చూసి ఆగరు.
ఇది చూసి అసలు ఎక్సలెంట్ తోట,
ఎక్సలెంట్ పని, మంచిగా పని చేస్తుంది, సూపర్ పని చేసింది.
పనితనం కూడా సూపర్ పని చేసిందా? అది అది
నాకు ఈ గిట్లాడి 2 సార్లు కొట్టుకుంటే చాలు, పాట లాస్ట్ పాట అయింది నాది. ఇక
లాస్ట్ పాట అవుతుంది. తోట వేసి ఎన్ని రోజులు అయింది?
43 రోజులు అవుతుంది ఇవాళ నుంచి.
43 రోజులు అవుతుంది కదా.
43 రోజులు నారు, 43 రోజులు, 38 రోజులు నారు.
ఓకే
43 రోజులు ఈ ఆట నుంచి తోట వేసి
ఓకే ఓకే.
మందు కొట్టినా, తర్వాత ఈ మందే కొట్టినా. ఇక మట్టి సల్ఫర్ ఫస్ట్ డోసు, తర్వాత ఇదే సేట్ ఇచ్చింది మందు ఇదే డబ్బి.
ఇంకేమంది మట్టి సల్ఫర్ ఈథాన్ ఫస్ట్ డోసు కొట్టక ముందుకు ఎట్లుండేది?
కొట్టే ముందు ఇంత లేదు, ఇది కొట్టినాక ఇవాళ 8 రోజులు ఇది కొట్టి, ఈ 8 రోజులు ఇవాళ నుంచి ఇంత లేదు అప్పటికి.
8 రోజులు అయింది. ఇప్పటికి కూడా ఏం లేదు ఇలా తోట.
కొద్దిగా చిన్న చిన్న చెట్లే ఉండే కానీ ఒకేసారి మంచిగా వచ్చింది, నల్లగా మన యా ఇక మన నూనె పోసినట్టే మెత్తదనం నల్లగా మంచిగా వచ్చింది.
మంచిగా నీట్ చిట్టాకు చిట్టాకుని మంచిగా మంచిగా వచ్చింది. చూసినామండి రైతు ఏం చెప్తున్నాడో ఒక్కసారి కూడా చూడండి. అద్వైత మీరు అంటే చాలా మంది వేరే వేరే మందులు ఎక్కువ కొడుతున్నారు.
చేస్తున్నాను.
బొబ్బర వస్తున్నాడు,
రెండోసారి కొట్టగానే తోట దగ్గర దగ్గర నా ముఖాలకు వచ్చింది.
ముఖాలకు లోతుకు వచ్చింది. అసలు అసలు ఎక్సలెంట్,
ఇంకా 2-3 సార్లు కొట్టుకుంటే అయిపోతుంది. మళ్ళీ దిగుబడి బాగా వస్తుంది, ఖర్చులు తక్కువ, పెట్టుబడి తక్కువ.
మంచిగా వస్తుంది, ఖర్చులు తక్కువ, ఎందుకంటే బ్రాంచెస్ కూడా ఎక్కువ వస్తున్నాయి.
బాగా అసలు ఇక ఇట్లా వస్తుంది. ఇక మామూలుగా రాదు.
అవును, బ్రాంచెస్ కూడా నీకు ఎక్సలెంట్ వస్తుంది.
ఎన్ని రోజులు అవుతుంది మరి దీన్ని?
అవును, మీరు ఏదైనా చూసుకోండి, మీరు ఎక్కడైనా చూసుకోండి, నాలుగు మూలలు తిప్పుకోండి, మీరు ఏ తోటైనా చూసుకోండి, ఏ మొక్క అయినా చూసుకోండి,
మొత్తం అట్నే ఉంది, ఏడ కూడా తేడా లేదు. నాలుగు మూలలు తిప్పు. అవసరమైతే వాళ్ళని రామను, వచ్చి చూసుకోమను.
చూసుకోవాను. ఇక్కడ కూడా ఇక ఇటు కూడా శంకర్, నువ్వు ఏ చెట్టు అయినా చూసుకోండి మీరు, 100% దోమ లేదు, nalli లేదు, బొబ్బెర లేదు, దోమ లేదు, nalli లేదు.
అంత ఈ మొత్తం తిప్పు. అసలు ఇలా ఏమీ ఉండదు. ఈ కొట్టిన కాదు.
మీరు చెప్తున్నారు కదా, చాలా మంది రైతులు మెసేజ్ పెడుతున్నారు, చిన్న మొక్క పెట్టినప్పుడే ముడత వస్తుందంట. మొక్క పెట్టిన కానించి ఇప్పటికి 40 రోజులకైతే ఒక ఇద్దరు ముగ్గురు రైతులు కొట్టినారు అనుకో నా విషయంలోకైతే, 4-5 సార్లు కొట్టిరు ఇప్పటికి.
అంతే అంతే అంతే.
నువ్వైతే ఇప్పుడు 2 సార్లే కొట్టినావు.
2 సార్లు వాస్తవంగా 2 సార్లు.
బయట రైతులు అయితే 4 సార్లు కొట్టిరు ఇప్పటికి. చూశారు కదండి, మంచి అద్వైత అనేది నూనె మందు మంచనాయకు కొట్టిండు, మంచిగా ఉందని చెప్తున్నాడు. అసలు ఒకసారి మీరు కూడా చూడండి, ఇక్కడ కూర్చుందా మంచానాయకు మంచం, ఇక్కడ కూర్చో చూడు. ఇక చూడు బ్రాంచెస్ కానీ మీకు ఎదుగుదల కానీ చిట్టాకు కానీ ఎంత బాగా వస్తుంది చిట్టాకు. అద్వైత కొట్టిండు. ఈ మొక్క కూడా చూపించండి, మంచిగా నీట్గా ఉంది ఆకు మాత్రం చిన్న బాగుంది, బ్రాంచెస్ కూడా బాగుంది.
అసలు ఎట్లా లగలగలాడుతుంది, లిగలిగలాడుతుంది.
ఈ రకంగా వస్తే మాత్రం హెల్దీగా ఉన్నట్టు మొక్క గుర్తుపెట్టుకోండి. ఇంకో ఈ రకంగా మధ్యలో మధ్యలో బ్లాక్ వస్తే మంచి రకము.
అది బాగా అదే
ఈ అద్వైతలు ఏం కలుపుకోవట్లేదా?
ఏం కొట్టలే. ఇది ఒక సొంతంగా కొట్టినా, ఇది ఒకటే కొట్టమన్నాడు సైడు, ఒకటే కొట్టినా, ఒకటే కొట్టినా,
ఒక్కటే చూసారు కదా, ఒక్కటే కొట్టినావు. చూసిండు కదండి, అది అద్వైత మాత్రం చాలా బాగా రిజల్ట్ వస్తుందని చెప్తున్నాడు. telladoma, pachadoma, nalli, పెన్నుబంక, త్రిప్స్, మైట్స్, పురుగు కూడా ఏం లేవు తోటలో.
ఏది లేకుండా కొట్టుకుపోయినాయి. పురుగుతో సహా కొట్టుకుపోయింది. ఏం లేదు, సాపుగా మన కడిగినట్టు అయిపోయింది.
ఒక్కసారి చూడండి, మీరు చెప్తున్నాను కదా, అద్వైత అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుందండి mirapa తోటలకి. రెండో డోసు కొట్టుకోండి, మూడో డోసు అయినా కొట్టుకోండి, నాలుగో డోసు అయినా కొట్టుకోండి, కానీ అద్వైత కొట్టడం వల్ల మాత్రం మంచి బ్రాంచెస్ వస్తాయి. పురుగు, దోమ, nalli, పేనుబంక అన్నీ కొట్టుకపోతాయి.
అన్నీ ఏది లేకుండా కొట్టుకుపోయింది.
రైతు వాడింది కాక ఒక 10 మంది రైతులకు ఇప్పించిండు షాప్లో
10 మంది ఇప్పుడు మా శంకరు, హరిశంగు, రఘు వీళ్ళందరినీ ఇప్పించి నాకు 5-6 మొన్న నిన్న 10 మంది పోయారు. ఇవాళ కూడా పోతున్నాం ఇక.
నిలబడి మరీ ఇప్పించిండట. ఎందుకంటే రైతు ఒక రైతు కొడితే మంచిగా ఉంటే 10 మంది రైతులకు చెప్పాలి,
10 మంది అని ఇక చూసి వాళ్ళందరూ అదే మందు కావాలంటారు.
అదే మంది కావాలంటారు. కాబట్టి ఒకసారి అర్థం చేసుకోండి, అద్వైత అనేది మీ దగ్గరలో షాప్లో ప్రతి షాప్లో దొరుకుతుందండి మీకు. ఇది వచ్చేసి ఏ షాప్లో తెచ్చుకున్నావు నువ్వు?
ఇక మన సీతారాం ఫెర్టిలైజర్ బంగ్లా,
సీతారాం ఫెర్టిలైజర్స్ బంగ్లాలో దొరికింది.
ఆ బంగ్లాల
ఒకసారి చూడండి, సీతారాం ఫెర్టిలైజర్స్ అంట బంగ్లాల. ఎవరైనా అవకాశం ఉంటే రైతులు కంపల్సరీ సీతారాం ఫెర్టిలైజర్ కోండి, అద్వైత తెచ్చుకోండి, 100% రిజల్ట్ ఉంది.
ఆనే సేటు.
మీ దగ్గర కూడా వస్తారండి, మేము కావాలంటే మీరు మీ పొలం కాడికి వస్తారు, రైతే వస్తాడు, వచ్చి కొట్టిస్తాడు. అంత ధీమాగా ఉండు రైతు మాత్రం. ఒక్కసారి ఆలోచించి
ఇది కొట్టుకున్న తర్వాత అడగవచ్చు వాళ్ళు రైతు.
అడగొచ్చు, 100%
99% ఇట్లా వస్తుంది ఇక తోట. వారం 10 రోజులు మాత్రం 2 సార్లు కొట్టుకుంటే మాత్రం కమ్మిపోయినట్టే.
అంతే, సూపర్ రిజల్ట్ కమ్మిపోయినట్టే. అర్థమవుతుంది కదా రైతు చెప్పే మాటలు. మరిపేట బంగ్లాల సీతారాం ఫెర్టిలైజర్స్లో దొరికిందంట అద్వైత.
సీతారాం ఫెర్టిలైజర్.
మీరు కూడా కావాలి అవకాశం ఉంటే సీతారాం ఫెర్టిలైజర్ కొండి, అద్వైత దొరుకుతుంది.